నమస్కారం, Velugu Vaipu Prayanam ఛానల్కు స్వాగతం. మన ప్రాంతీయ పురాతన ఆలయాలు కార్యక్రమంలో ఇప్పుడు మనం ఉప్పల్ పెంటారెడ్డి కాలనీలో ఉన్న శ్రీ నిమిషాంబిక అమ్మవారి ఆలయంలో ఉన్నాం.
శ్రీమాత్రే నమః. శ్రీ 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 మాతా నిమిషాంబికాదేవి దేవాలయంలో అమ్మవారి యొక్క సేవకుడిగా ఉన్నటువంటి నాకు ఆ భాగ్యాన్ని అమ్మవారు కల్పించారు. దాంట్లో ప్రత్యేకంగా నేడు ఈ విషయాన్ని, అంటే అమ్మవారు నిమిషములో ఏంటి అనేటువంటి విషయాన్ని మీ అందరికీ చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. అమ్మవారి అనుగ్రహం. నిజానికి నిమిషాంబిక అంటే సోమక్షత్రియులు అనేటువంటి వంశీయుల యొక్క కులదైవము. ముక్తాముని ముక్తామునీశ్వరుడు అనేటువంటి మునీశ్వరుడు యాగ సంరార్థార్థం ఆ యొక్క రాజుగారి యొక్క యాగాన్ని సంరక్షించడానికి సంరక్షించడానికి ఉన్నాడు. ఆ సమయంలో ఒక యాగాన్ని రాక్షసులు అడ్డుపడతారన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ విధంగా రాక్షసులంతా కూడా అడ్డుపడుతున్నటువంటి సమయంలో ముక్తాముని గారు అమ్మవారిని సేవించాడు. అందుకనే అమ్మవారిని ముక్తాముని సేవితాయ నమః అంటారు. ముక్తాముని వారు అమ్మవారిని సేవించారు. ఆ యాగాన్ని కాపాడడానికి అమ్మవారిని ప్రత్యేకంగా కొనియాడినప్పుడు ఆమె ఆ రాజు చేస్తున్న యజ్ఞకుండంలో చివరిగా రాజు తన యొక్క శిరస్సును ఛేదించుకుందాము అనుకుంటున్నటువంటి క్షణంలో శిరస్సుపై ఖడ్గాన్ని పెట్టుకున్న క్షణములో అమ్మవారు యజ్ఞకుండంలో నుంచి ఉద్భవించింది. ఎలా ఉద్భవించింది అంటే చాలా భయంకరమైన రూపంలో ఒక డాలు, ఒక కత్తి, ఒక చేతిలో ఒక డాలు, ఒక చేతిలో కత్తి, ఒళ్ళో పిల్లవాడిని పెట్టుకొని యజ్ఞకుండం నుంచి బయటకు వచ్చింది రుద్ర రూపంలో. అలాంటి అమ్మవారిని ఆ రాజుగారు యజ్ఞంలో ఉండి ఏమని పిలవాలో తెలియక నిమిషాంబిక అన్నాడు. అంటే నిమిషంలో ఉద్భవించినటువంటి అంబిక అని చెప్పేసి వ్యవహారికంగా అది నానుడి కాలంలో నిమిషాంబికగానే మనం అమ్మవారిని పూజిస్తూ ఉన్నాం. ఇది ఆ రోజుల్లో జరిగినటువంటి విషయం. అయితే ముక్తాముని సేవించాడు, మనం కూడా ఆ యొక్క అమ్మవారిని సేవిస్తూ ఉన్నాం. రెండు వేల ఐదులో బోడుప్పల్లో పెంటారెడ్డి కాలనీలో అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. తెలిసి తెలియక అమ్మవారు ప్రతిష్ఠించబడ్డారు. ఎలా? ఉత్తరాభిముఖంగా. అంటే మనం ఉత్తరాభిముఖంగా ప్రతిష్ఠించాలనుకోలే, అది ఆమె ఉద్దేశపూర్వకంగా ఆమె అలా కూర్చుంది. అంటే స్థల పురాణం అడుగుతారు, ఏమండి ఇది స్థల పురాణం చెప్పండి, ఈ స్థలంలో అమ్మవారు ఉద్భవించారా? అమ్మవారు ఉద్భవించలే, కానీ తనకు తానుగా ఉత్తరాభిముఖంగా ప్రతిష్ఠించబడింది అమ్మవారు. నిమిష అంబిక అండి, నిమిషంలో ఉద్భవించినటువంటి అంబిక ఎలా వచ్చింది? సింహవాహిని వచ్చింది. అందుకనే మేము అందరికీ ఒక శ్లోకం చెప్తాను. ఓం దుర్గే మహేశ్వరి గిరీంద్ర కుమారి నారాయణి త్రిపుర సుందరి సింహవాహి ధర్మ ప్రవర్తిని భవానీ లసత్రినేత్రి నా త్రైలోక్యదాత్రి నిమిషాంబిక నమో నమోస్తుతే అని. అంటే దుర్గే పార్వతి రెండు ఉన్నాయి కనుక సింహం మీద వచ్చినటువంటి అమ్మవారు ఒక చేతిలో చక్కగా త్రిశూలము, ఒక చేతిలో డమరుకం పట్టుకుంది కనుక పార్వతీదేవి. ఈ రెండు రూపాలను కూడా మనము చక్కగా అమ్మవారిని పూజ చేస్తూ ఉన్నాం ఇక్కడ. దానివల్ల పార్వతీదేవికి ఇష్టమైనటువంటి సంఖ్య ఏంటి అంటే పదహారు, షోడశ రూపిణి అంటారు. చాలామంది అంటారు ప్రదక్షిణాలు చేస్తే మన కష్టాలు పోతాయా? తప్పకుండా అండి. ఏంటంటే నీవు ఆ పదిహేను నిమిషాల్లో ఒక్క నిమిషమన్నా అమ్మవారి మీద ఏకాగ్రత నిలుపుతావు, దానివల్ల ఆమె యొక్క వైబ్రేషన్స్ అనేటువంటిది మనకు రావడం జరుగుతుంది. కావున పదహారు ప్రదక్షిణాలు చేసినప్పుడు దుర్గా రూపంలో ఉన్న అమ్మవారు మన కష్టాలను ఛేదిస్తుంది. అలా కూడా జరగలేదండి, పార్వతీదేవి కూడా కరుణించలేదు. ఉత్తరాభిముఖంగా చూస్తున్నప్పుడు కుబేరుడి యొక్క స్థానం దృష్టి కూడా పడుతుంది. కుబేరుడి వల్ల ఐశ్వర్య ప్రాప్తి అంటే డబ్బులు కాదండి, ఐచ్ఛిక సుఖాలను అన్ని కోరికలను నెరవేర్చడం జరుగుతుంది అని. ఆ విధంగా కూడా జరగలేదు. ఎప్పుడైతే నువ్వు ప్రదక్షిణానికి వెళ్ళావో నైరుతి భాగంలో ఇక్కడ విశేషమైనటువంటి మహాగణపతి ఉన్నాడండి. నైరుతి భాగంలో ఆయన, మనం ఏ దేవాలయానికన్నా మనం వెళ్తే గణపతి ఎక్కడున్నాడని చూస్తాం, కానీ విఘ్నేశ్వరుడు ఇక్కడ ఎక్కడున్నాడు? నైరుతి స్థానంలో ఆయనే మనం చూస్తున్నాడు. ఓహో, అమ్మకు ప్రదక్షిణాలు చేస్తున్నారా, నేను మీ యొక్క కోరికలు నెరవేరుస్తాను, ఎందుకంటే నేను విఘ్నాలకు అధిపతిని అని చెప్పేసి ఆ విఘ్నేశ్వరుడు మన కష్టాలను నెరవేరుస్తూ ఉన్నాడు. ఆ నానుడి చేత ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా తప్పకుండా ఇరవై ఒక్క రోజు ఏకవింశతి విఘ్నేశ్వరుడి యొక్క సంఖ్య కనుక ఇరవై ఒక్క రోజులో కోరికలు నెరవేరుతున్నాయి. ఒకవేళ ఆ విధంగా కూడా నెరవేరలేదు అని చెప్పడానికి లేదు, ఎందుకంటే వచ్చే ప్రతి భక్తుడు కూడా గురువుగారు మా యొక్క కార్యక్రమాలు నెరవేరాయి అని చెప్తున్నారు. మరి ఏం చెయ్యాలి? ఒక కోటి రూపాయలు వస్తే ఒక లక్ష రూపాయలు ఇవ్వండి అంటే ఎవరు కూడా ముందుకు రారు. కావున మనము మన శరీరంలో ఉన్నటువంటి మాలిన్యాన్ని, మాలిన్యము అంటే స్నానం చేస్తే పోతుంది, కానీ మనస్సుకు పట్టిన మాలిన్యం పోవడానికి ఏం చెయ్యాలి? ప్రదక్షిణ పూర్వకంగానే దేవుని నామస్మరణ ఇంట్లో ఉండి మనం చేద్దామంటే మనస్సు నిలవదు. కావున దేవుడి దగ్గర ప్రదక్షిణాలు చేస్తూ అమ్మను ఈ శ్లోక రూపంలో ఓం దుర్గే మహేశ్వరి రూపంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ తెలంగాణ ఆడపడుచుగా కొలుస్తున్నాం. కావున ఈమెకు ఓడి బియ్యం పోయడం అనే సాంప్రదాయం ఉంది, ఒడిని బియ్యంతో నింపడము అనేటువంటిది. అప్పుడు కూడా ఏం చెప్తున్నాం? అమ్మా తల్లి నీకు ఒడిని నింపుతున్నాము, మా ఇంట్లో సుఖ సంతోషాలను ఆనందాలను నింపుమని అడుగుతున్నాం. ఐశ్వర్యం అడగట్లేదు ఆమెను, సుఖ సంతోషాలు ఆనందాలు అంటే అన్నీ ఇస్తుంది. అలా ఈ గుడికి వచ్చేటువంటి వారి యొక్క కోరికలను తప్పకుండా అమ్మవారు నిమిషంలో తీరుస్తున్నటువంటి నిమిషాంబికగా నానుడి చెంది దినదినము అందరి యొక్క భక్తుల యొక్క కోరికలు అనేటువంటి నెరవేరుస్తూ ఉంది. అంతేకాకుండా ఈ దేవాలయంలో వైశాఖ మాసంలో అమ్మవారి పుట్టినరోజు, జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి రోజు దేవాలయ ప్రతిష్టాపన రోజు, ఆ రోజు చక్కగా చక్కగా అమ్మవారికి విశేషమైనటువంటి యాభై నాలుగు రసాలతో అభిషేకం ఉంటుంది. చాలా విశేషంగా, అంటే వెయ్యి లీటర్ల పాలలాగా పాలే కాకుండా వాటి పళ్ళ పళ్ళ రసాలు అన్ని రకాలు, ఎన్ని పళ్ళు దొరికితే అన్ని రకాలను జ్యూసులు తయారు చేసి ఆమెకు ఒక్కొక్క జ్యూసు కనీసం ఇరవై ఐదు లీటర్లకు తగ్గకుండా అభిషేకం చేస్తూ అద్భుతమైన అభిషేక కార్యక్రమం ఉంటుంది. తర్వాత ప్రతి శ్రావణ మాసంలో మొట్టమొదటి ఆదివారము, ఆ రోజు తిథివార నక్షత్రాలకు సంబంధం లేకుండా మొట్టమొదటి ఆదివారం శ్రావణ మాసంలో అమ్మవారికి లక్ష గాజుల అలంకరణ అనేటువంటిది చేస్తూ ఉన్నాం. చాలా విశేషం. అమ్మవారిని మొత్తం గాజులతోనే చూస్తున్నాం. అమ్మా, నీ సన్నిధిలో మేము గాజులను సమర్పిస్తున్నాము, మాకు ఐదవతనం ఇమ్మని చెప్పేసి ఆడపడుచులతో శ్రావణ మాసం చేపిస్తున్నాం. అదేవిధంగా శ్రావణ మాసంలో చిట్ట చివరి శుక్రవారము ఆ రోజు అమ్మవారికి విశేషంగా నూట ఎనిమిది చీరలు చేయ అనుకున్నాము. కానీ ఘనంగా జరగ జరపడం జరిగింది పోయినసారి. ఈసారి అంతకన్నా ఎక్కువగా అనుకుంటున్నాము. కావున చీరలతో అది కూడా ఐదవతనానికి అమ్మ కట్టు బొట్టు అనేటువంటిది కుంకుమార్చనతో పాటుగా ఆ విధంగా చేయడం జరుగుతుంది. ఇక నవరాత్రుల్లో తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలు అమ్మవారిని చూడడానికి మనకు కళ్ళు సరిపోవు. కానీ ఆ చూసే సమయాన్ని ఇమ్మని అమ్మవారిని కోరుకోవాలి. నేను చూస్తాను కాదు, ఆ సమయం అమ్మవారిని ఇవ్వాలి అని చెప్పేసి కోరుకోవాలి. అలా నిమిషాంబిక యొక్క అనుగ్రహం కలిగిన వెంటనే తప్పకుండా మన జన్మ అనేటువంటిది పునీతులమవుతాము. ఇంకోటి ఏంటంటే వై వై మనకి ఇప్పుడు మాఘమాసంలో వచ్చేటువంటి వసంత పంచమి రోజు అమ్మవారిని చక్కగా సరస్వతీమాత అలంకరణలో కూడా అలంకరిస్తాము. చాలా విశేషము. అందరూ కూడా నిమిషాంబికా దేవాలయం అమ్మవారే ఒకటి కాకుండా ఉపాలయాలు కూడా ఉన్నాయండి. ఉప ఆలయాల్లో శివుణ్ణి, తర్వాత చక్కగా రామచంద్రుడు, సీతారామ లక్ష్మణ సహిత, అదేవిధంగా సాయిబాబా, అన్నిటికన్నా ముందు గురు దత్తాత్రేయుడున్నాడు, ఆంజనేయుడున్నాడు, నవగ్రహాలున్నాయి. ఇవన్నిటితో పాటు మహావృక్షమైనటువంటి అస్త అశ్వత్థ వృక్షమైనటువంటి రావి చెట్టు ఉంది, రాగి చెట్టు, వేప చెట్టు. అంతేకాకుండా జంబీ రోజు ఎక్కడికో వెళ్తామండి, శమే శమీయతే పాపమని, ఆ శమీ వృక్షం కూడా మన సన్నిధిలోనే ఉంది. ఇవన్నీ కూడా ఉన్నటువంటి మహాక్షేత్రమే నిమిషాంబ దేవాలయము. తప్పకుండా అమ్మవారిని దర్శించుకోండి. మేము అక్కడికి రాలేకపోతున్నాం తల్లి, మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పేసి ఫోటో చూసుకొని దండం పెట్టినా తప్పకుండా మీరు విజయం పొందుతారు.
రావడానికి ఆమె అనుగ్రహం ఉంటేనే మీరు చేరుకోగలుగుతారు. కావున ఆమె ఫోటో చూస్తూ ఆమె యొక్క అనుగ్రహాన్ని పొంది తప్పకుండా విజయం పొంది తప్పకుండా శీఘ్రంగా శీఘ్రాతి శీఘ్రంగా త్వరగా దేవాలయానికి రావాలని కోరుకుంటున్నాను. విజయోస్తు. సర్వే జనా సుఖినో భవంతు. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. కావున అమ్మవారికి నమస్కారం చెప్పండి. బోల్ నిమిషాంబ మాతాకే.